శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే మార్గశిర శుద్ధ విదియ, ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఏమీ చేయకపోయినా సరే ఈ వ్రత కథను వింటే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదే శ్రీ ఉమామహేశ్వర వ్రత కథ. దీన్ని మార్గశిర శుద్ధ విదియ రోజు ఉమామహేశ్వరులను చాలా మంది పూజిస్తారు. ఈ యొక్క అద్భుత కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూత మహర్షి శౌనకాది మహర్షులతో ఇలా చెప్తున్నారు. ఒకప్పుడు గౌతమ మహర్షి లోకానుగ్రహం కోసం పర్యటన చేస్తూ మనిషి లోకం వచ్చి మానవులందరినీ చూసి ఎన్నో జన్మలు పాపపుణ్యాలు అనుభవించి కష్టపడి మానవ జన్మ ఎత్తి ఏ సుఖము పొందక నానా బాధలు పడుతున్నారు. పుత్రులు లేనివారు కొందరు, సంతతి ఉన్నవారు కొందరు, ధనహీనులు, దుర్భాగ్యులు, యవ్వనమందు భర్తలేని స్త్రీలు కొందరు, బాల వితంతువులు కొందరు, భార్యను హత్య చేసే నరులు, భర్తను చంపే స్త్రీలు, అనేక పాపకర్మలు చేసి క్షయాకుష్టు మహావ్యాధులతో బాధపడుతున్న స్త్రీ పురుషులను చూసి గౌతమ మహర్షి ఎంతో బాధపడి శివలోకానికి వెళ్ళగా అక్కడ పార్వతీ సమేతుడైన ఆ మహాశివుడు చూసి ఇలా వేడుకున్నాడు. మహాదేవా, మనుషులోకంలో జనులంతా తాము చేసిన పాపకర్మల వల్ల దుఃఖాలు అనుభవిస్తున్నారు. ఇహలోకముందు సర్వసుఖాలు, అంత్యమందు ముక్తి పొందగల ఉపాయమేంటో ఉపదేశించండి అని ఆ మహాశివుణ్ణి ప్రార్థించాడు. గౌతమ మహర్షి మళ్ళీ ఈ విధంగా అన్నాడు. నీవు భక్తుల పాపాలను పోగొట్టేవాడివి కదా, అంటే నీవు ఈశ్వరుడువు, బోలాశంకరుడువు అనగా అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్పాడు. ఓ గౌతమ మహర్షి, వ్రతాలన్నిటిలో ఉత్తమమైనటువంటి వ్రతం ఉమామహేశ్వర వ్రతం. దీనిని భక్తితో ఆచరించే వారికి భోగ భాగ్యాలు, మోక్షం రెండూ సంభవిస్తాయి. ఇది నిశ్చయము అని చెప్పగా గౌతముడు విని, ఓ మహేశ్వర, దాన్ని ఏ విధంగా ఆచరించాలి? పూర్వం ఎవరైనా ఆచరించారా? అవన్నీ కూడా నాకు విపులంగా చెప్పండి అని ఈశ్వరుడిని ప్రార్థించాడు. అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తున్నాడు. ఈ వ్రతం ఆచరించే వారికి భోగభాగ్యాలు, మోక్షం రెండూ సంభవిస్తాయి. ఇది నిశ్చయము అని చెప్పగా గౌతముడు విని, ఓ మహేశ్వర, దాన్ని ఏ విధంగా ఆచరించాలి? పూర్వం ఎవరైనా ఆచరించారా? అవన్నీ కూడా నాకు విపులంగా చెప్పండి అని ఈశ్వరుడిని ప్రార్థించాడు. అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తున్నారు. ఈ వ్రతం ఆచరించే వారికి భోగము మోక్షము రెండూ సంప్రదిస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు నివృత్తి కోసమైనా సరే ఈ వ్రతం ఆచరిస్తే వ్రత ప్రభావం వల్ల సుఖప్రాప్తి కలుగుతుంది.
పిల్లలు లేనివారు పిల్లల కోసం వ్రతమాచరిస్తే సంవత్సరానికి పుత్రప్రాప్తి కలుగుతుంది. ధనాభివృద్ధికి ధనప్రాప్తికి కలుగుతుంది. కన్యకు ప్రతిలాభము, వంద్యకు పుత్రలాభము, విద్యార్థికి విద్యాలాభము, జయార్థికి జయలాభము నృత సంభావం ప్రభావం వల్ల కలుగుతాయి. త్రిలోక ప్రసిద్ధమైన ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించే వారికి ఇహమందు భోగాలు, అంతమందు శివ సాన్నిధ్యం లభిస్తాయి. ఈ విధంగా ఉమామహేశ్వరులు తెలియజేశారు. తర్వాత శౌనకాది మహర్షులు సూతుల వారిని చూసి ఉమామహేశ్వరుని దాన్ని ఎవరు చేశారో వారి గురించి తెలియజేయండి అని ప్రార్థించారు. దానికి సూతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నర్మదా నదీ తీర ప్రాంతాన మకరము అనే పేరుగల పట్టణం ఉంది. దాంట్లో వీరసేనుడు అనే వర్తకుడు ఉండేవాడు. అతడు ఐశ్వర్యవంతుడు, కానీ సంతానం లేదు. దానికి ఆ దంపతులు ఎంతో బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు భక్త సంరక్షణ కోసం ఆత్రేయ మహర్షి అక్కడికి రాగా ఆ దంపతులు ఎదురు వెళ్ళి ఆ మహర్షికి సపరివారి చర్యలు చేశారు. మహానుభావ, శివానుగ్రహం వల్ల మాకు సంపదకు లోటు లేదు, కానీ మాకు సంతానం లేదు. పుత్రస్య గతర్నాసి అని పెద్దలు చెప్తారు కదా, దానికి ఉపాయం ఏంటి అని ఋషిని ప్రశ్నించారు. దానికి ఆ మహర్షి సంతాన సౌభాగ్యంలో సంగీ పార్వతి పరమేశ్వరులకు అత్యంత ప్రీతికరమైన ఉమామహేశ్వర వ్రతం ఉంది, దాన్ని ఆచరించండి అని చెప్పాడు. పూర్వం ఈ వ్రతాన్ని బ్రాహ్మణీ దేవతలు ఆచరించి ప్రఖ్యాతి పొందారు అని చెప్పాడు. దాంతో ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని చేశారు. కొంతకాలానికి వారికి ఒక మగ శిశువు జన్మించాడు. ఆ సంతోషంలో వ్రతం చేయటం మర్చిపోయారు. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి 16 సంవత్సరాలు వాడయ్యాడు. తర్వాత ఆ బాలుడిని వీర్యవంతుడు అనే వయసుని కూతురికి ఇచ్చి వివాహం చేశాడు. ఈ విధంగా కొడుకు కోడలతో సుఖంగా కాలం గడుపుతున్నారు. కొంతకాలం తర్వాత ఆ ఇంట్లో దొంగలు పడి అంతా దోచుకుపోయారు. మరికొన్నాళ్లకు ఆ ఇల్లు అగ్నికి ఆహుతయింది. ఈ విధంగా దీన ఆస్తులు చిక్కుకొని ఎలాగోలా కాలక్షేపం చేస్తూ చివరకు వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళి ఋషీంద్రుణ్ణి దర్శించి తమ గోడు విన్నవించుకున్నారు. అప్పుడు వశిష్ఠుల వారు దివ్య దృష్టి చేసి జరిగిందంతా తెలుసుకుని, మీరు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించడం మానేశారు, అందుకే మీకు దుర్గతి పట్టిందని తెలియజేశాడు వశిష్ఠుడు. దానితో ఆ వర్తకుడు దంపతులిద్దరూ ఉమామహేశ్వరులకు క్షమాపణ చెప్పుకొని మాకు పూర్వ వైభవం కలిగితే మళ్లీ వ్రతం ఆచరిస్తామని మనసులో అనుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొద్ది కాలానికి బాకీలు వసూలయ్యాయి. వ్యాపారంలో ప్రవేశించి సౌరాష్ట్ర దేశానికి వెళ్ళి బాగా ధనం సంపాదించాడు వర్తకుడు. భార్యకు ప్రతి విషయం గుర్తు చేయగా ఆమె కుమారుడుకు సంతానం కలగ్గానే వైభవంగా చేద్దాము అని సమాధానం చెప్పింది. వీరసేనుడు కుమారుడితో వ్యాపారం కోసం సింహద్వీపానికి వెళ్తూ ఉండగా సముద్రం మధ్యలో గాలి వానచే పడవ మునగగా తానొక ఒడ్డుకు చేరి కుమారుడు జాడలేక దుఃఖిస్తూ ఇంటికి వచ్చి భార్య కోడలితో జరిగిందంతా చెప్పాడు. ఒకరోజు కోడలు పుష్పావతి నదీ తీరంలో స్నానానికి వెళ్ళగా అక్కడ స్త్రీలు కొందరు తమ భర్తలతో వ్రతమాచరిస్తున్నారు. పుష్పావతి అది చూసి ఆ వ్రతం ఏంటి, ఎందుకు చేస్తున్నారు అని అడగగా, మా కుమారులు కూడా సముద్రంలో మునిగిపోవటం వల్ల ఈ వ్రతం చేస్తున్నాము అని చెప్పగా ఆమె కూడా ఈ విధంగా అన్నది, నా భర్త వస్తే నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని సంకల్పం చేసుకుని ఇంటికి వస్తూ ఉండగా మార్గ మధ్యలో ఒక శివలింగం కనిపించింది ఆమెకు. ఆ లింగానికి బిల్వ పత్రాలతో పుష్పాలతో పూజ చేసింది. అప్పుడు ఆకాశవాణి ఇలా చెప్పింది, ఓ వనిత, నీ మామ వ్రతభ్రష్టుడు, అందుకే మీకు విపత్తు కలిగింది అని చెప్పగా ఆమె క్షమాపణ చెప్పుకుని ఇంటికి వచ్చి అత్తగారికి వృత్తాంతమంతా చెప్పి యథాశక్తి ఉమామహేశ్వర వ్రతం ఆచరించింది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచిన తర్వాత సముద్రంలో మునిగిపోయిన ఆమె భర్త దైవ వశమున ఒకరి దారి చేరి దేశ దేశంలో తిరిగి ఇంటికి రాగా పుష్పావతి మిక్కిలి సంతోషించి ఆ వ్రత ప్రభావం వల్లే మన కష్టాలన్నీ తొలగినవి అని ఎంతో సంతోషించి తన జీవితకాలమంతా ఉమామహేశ్వర వ్రతం ఆచరించి చివరకు శివ సాహిత్యాన్ని చేరింది. దీనికి సంబంధించిన మరొక కథ కూడా తెలుసుకుందాం. పూర్వకాలమందు శివ అవతార దుర్వాసుడు ఒకప్పుడు సర్వలోకాలను సంచరిస్తూ వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని చూశాడు. ఆ విష్ణువు దగ్గరకు వచ్చి నమస్కరించగా కైలాసమందు శంకర్ నుంచి ప్రసాదించిన బిల్వమాలను దుర్వాసుడు విష్ణుమూర్తికి ఇచ్చాడు. విష్ణుమూర్తి దాన్ని తీసుకుని కండ్లకు అందుకొనగా సరస్సులో ధరించిన గరుత్మంతుని మెల్లో వేశాడు. దానికి దూర్వాసునికి కోపం వచ్చి, ఓ హరి, నీ జన్మ నిరర్ధకము, సర్వ పాపాలు పోగొట్టే బిల్వమును నువ్వు ఎందుకు ధరించలేదు? నీ గర్వానికి నీ సంపదే కారణం, కాబట్టి నీ సంపద అంతా కూడా నశించిపోతుంది. లక్ష్మి పాలసముద్రంలో పడుతుంది. గరుత్మంతుడు ఆకాశంలోకి ఎగిరిపోతాడు. నీ వైకుంఠ అధికారం తొలగిపోతుంది. నువ్వు ఈ రోజు నుంచి తేజో విహీనుడివై అడవిలో చెట్టు పుట్టలు తిరిగి కష్టాలు అనుభవిస్తావు అని శపించి దుర్వాసుడు వెళ్ళిపోతాడు. తర్వాత విష్ణువుకు వైకుంఠాధిపత్యం పోయింది. లక్ష్మి పాలసముద్రంలోకి వెళ్ళిపోయింది. గరుడు పైకి ఎగిరిపోయాడు. భరించలేని దుఃఖంలో అరణ్యవాసం చేస్తూ తన పొరపాటున స్మరించుకుంటూ ఉండగా గౌతముల వారు శివుని వలన ఉమామహేశ్వర వ్రతం విని కైలాసం నుండి ఆ అరణ్య మార్గంలో వెళ్తూ ఉండగా శ్రీహరి ఎదురు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి విలపిస్తూ జరిగిందంతా తెలియజేశాడు. దానికి గౌతముడు దయాద్రుడై ఆ మహేశ్వరుడు చెప్పిన ఉమామహేశ్వర వ్రతాన్ని విష్ణువుకు తెలియజేశాడు. తర్వాత విష్ణువు భక్తి శ్రద్ధలతో ఉమామహేశ్వర వ్రతాన్ని విని విధి ప్రకారంగా చేయగా ఆ వ్రత ప్రభావం వల్ల ఈశ్వరుడు ప్రసన్నుడై ఏమి కావాలి అని అడగగా విష్ణువు దుర్వాస శాపాన్ని తెలియజేశాడు. అప్పుడు ఆ మహాశివుడు వైకుంఠాధిపత్యాన్ని లక్ష్మీ గరులను ప్రసాదించి పార్వతీదేవితో శివుడు కైలాసానికి చేరుగనగా విష్ణువు లక్ష్మీ గరులతో వైకుంఠానికి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఒకప్పుడు దేవేంద్రుడు స్వర్గాధిపత్యం పోగొట్టుకుని ఈ ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరించగా తిరిగి స్వర్గాన్ని కైవసం చేసుకున్నాడు. ఉమామహేశ్వర వ్రతాన్ని మహేశ్వరుడు గౌతమునికి ఉమాదేవికి చెప్పాడు. ఉమాదేవి శుభప్రదమైన సమయమున కుమారస్వామికి కుమారస్వామి, నందికేశ్వరుడికి నందీశ్వరుడు, దుర్వాస మహర్షికి దుర్వాసుడు, అగస్త్యుల వారికి అగస్త్యుల వారు, శ్రీరామచంద్రుడికి ఉపదేశించారు. సూర్యుడు వింధ్యాపర్వతం అడ్డు తగిలినప్పుడు, చంద్రుడు క్షయరోగం పుట్టినప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించారు. ఈ వ్రతాన్ని ఎన్నిసార్లు చేస్తే అన్ని రకాల ఫలితాలు కలుగుతాయి. కానీ ఈ వ్రతంలో సరైన వ్రతం ఉమామహేశ్వర వ్రతం అంటూ మరొకటి ఉందా అంటే లేదు. ఇదే నిశ్చయము. ఈ వ్రతాన్ని భక్తితో శివాలయంలో చేసేవారికి సర్వ సంపదలు, ముక్తిని ఆ మహేశ్వరుడు కలిగిస్తాడు. మనం ఇంట్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు, ఎటువంటి సందేహము లేదు. దీన్ని స్కంద పురాణంలో శివ రహస్యకాండంలో ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ వ్రత కథల్ని వింటే చాలు, సకల భోగాలు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఉమామహేశ్వరుల వ్రత కథను విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.